వీడియో వీడియో పెట్టినాం.
కంగ్రాట్స్, ప్రోత్సహించండి.
ఓకే, ఫోటో తీయాలా? వీడియోనే లే, అట్లే రన్ అయింది, అట్లే రన్ అవుతుంది అంతే.
కొంచెం ముందర అట్లా నువ్వు ఇటు ముందరకు వచ్చాం అంటే ఊరే మధ్యలో.
ఓకే సార్,
కొంచెం ముందర
ముందుకు వస్తే మళ్ళా
అందుకు నేను చెప్పేది ఆ శబ్దం వస్తుంది అట్లా.
ఏం శబ్దం లేదు.
ఈరోజు మన కదిరిలో సీనా హోటల్ హోటల్లో ఈరోజు సోలార్ బిగించడం జరిగింది. ముఖ్యంగా కదిరి ప్రాంతంలో వినియోగదారులంతా ఇంకాస్త ముందుకొచ్చి ఈ సోలార్ నెట్ ఈ సోలార్ బిగించుకుంటే ప్రతి ఒక్కరికి ఐదేళ్ల పాటు మీ కరెంటు బిల్లు లేకుండా మీరు పెట్టిన పెట్టుబడి మూడు నుంచి ఐదేళ్ల లోపల తిరిగి వచ్చేస్తుంది. కాబట్టి వినియోగదారులు ప్రతి ఒక్కరూ సోలార్ని పెట్టించుకొని ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీని కూడా డెబ్బై ఎనిమిది వేల రూపాయలు పొందాలని, అంతేకాకుండా ఎస్సీ ఎస్టీలకి త్వరలో ఫ్రీగా పెట్టడం జరుగుతుంది. ప్లస్ ఇంకొకటి బీసీలకైతే అదనంగా డెబ్బై ఎనిమిది వేలు కాకుండా ఇరవై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ వినియోగ ఈ సద్వినియోగం చేసుకోవాలని అందరినీ ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
మీరు
ఎంత వస్తుంది కరెంటు బిల్లు?
కరెంట్ బిల్ ఇంతకుముందు ఈ నెల.
వస్తుంది.
అందరికీ నమస్కారము. సోలార్ పవర్ సూర్యఘర్ పథకం కింద, అంటే మనకు వ్యాపార సంస్థ ఇది హోటల్ కాబట్టి ఇదేం సబ్సిడీ ఉండదు దీనికి. అయినప్పటికీ కరెంటు బిల్లు భారం కాకూడదని గవర్నమెంట్ ఏదైతే మనకు ఈ పథకాన్ని ప్రవేశపెట్టిందో దాన్ని సద్వినియోగం చేసుకున్నామనే మంచి ఉద్దేశంతో, తర్వాత మన డిపార్ట్మెంట్ లో పనిచేసే మహేష్ కానివ్వండి, అల్లాబక్ష్ కానివ్వండి, నితీష్ సార్ కానివ్వండి, శ్రీనివాసులు సార్ గారు, ఏఈ గారు కానివ్వండి, వీళ్ళందరి సహకారము, వాళ్ళందరూ నా మీద ప్రెజర్ పెట్టి ఈ విధంగా సోలార్ను వేపించుకునేందుకు వాళ్ళు చాలా సహకరించినారు. సోలార్ను వేపించుకున్నందువల్ల మనకేం నష్టం ఉండదు. తర్వాత దీనివల్ల ఏదో జరిగిపోతుంది ఇంకోటి ఇంకోటి అనుమానాలు కూడా అక్కర్లేదు. మనం ఉత్పత్తి చేసే కరెంటును డిపార్ట్మెంట్ కొంటుంది. మనకు జనరల్ గా మామూలుగా లైన్ లో కరెంట్ ఎట్లా వస్తుంటుందో అట్లా వస్తుంది. ఏ మార్పులు చేర్పులు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. కాబట్టి ముఖ్యంగా వ్యాపారస్తులకు పెద్ద పెద్ద బిల్లులు పదివేల రూపాయలు పైబడి బిల్లులు వచ్చే వాళ్ళందరికీ ఈ పథకం ద్వారా సోలార్ కరెంటును ఉత్పత్తి చేసి గ్రిడ్కి ఇవ్వడం వల్ల మీ కరెంటు బిల్లు తగ్గడమే కాకుండా మీకు తిరిగి మీ బ్యాంక్ అకౌంట్ లో మీకు మిగులు కరెంటుకు డబ్బులు పడే కూడా అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచన చేసుకుని పెట్టుబడి మొదట్లో ఒకసారి పెడతామంతే, తర్వాత మనకే బెనిఫిట్. కాబట్టి అందరూ ఆలోచన చేసి ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ సోలార్ కరెంటును ప్లాంట్ను మన హోటల్ పైన బిగించినాము. ఎవరన్నా కావాలనుకుంటే మన హోటల్ ఎప్పుడు పగలంతా ఓపెన్ లోనే ఉంటుంది కాబట్టి మీకేమైనా అనుమానాలు ఉన్నా కూడా వచ్చి పైన చూసుకొని ఏమన్నా అవసరమైతే వాళ్ళ నెంబర్లు ఇస్తాను, మీరు మాట్లాడి చేయించుకోండి. ఇది చాలా మంచి సువర్ణ అవకాశము, అందరూ వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.